Shri గురుభ్యో నమః. జూలై నెలకు సంబంధించి ధనుస్సు రాశి వారికి జాతక ఫలితాలు చూస్తే ఈ నెలలో వారికి గురువు అలాగే శుక్రుడు ఇద్దరు కూడా చాలా లాభాలు చేకూర్చే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. వారికి ఏదైతే ఆర్థిక సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా బయటపడి ఆర్థికంగా కూడా బలపుష్టి అవుతారు, చాలా ధనం లభిస్తుంది. అలాగే ఏదైతే వ్యాపారాలు పెడదామనుకుంటారో ఆ వ్యాపారాలు పెట్టే విషయంలో కూడా వీరు చాలా సంతోషకరమైనటువంటి వాతావరణం ఏర్పడి ఆ వ్యాపారాలన్నీ కూడా నెలకొల్పుతారు. ముఖ్యంగా వారికి ఇతరులతోని మంచి స్నేహభావమైనటువంటి వాతావరణం ఏర్పడుతుంది. వారు చాలా లాభసాటిగా వీరికి తోడ్పాటును అందించి వ్యాపారంలో చేదోడు వాదోడుగా వారితో పాటుగా ఉంటారు. ముఖ్యంగా విద్యార్థులకు ఈ నెలలో ఈ రాశి వారికి చాలా శుభ పరిణామాలు కలుగుతాయి. విదేశీ యానానికి సంబంధించినటువంటి ప్రయత్నాలు ఎవరైతే చేస్తూ ఉన్నారో విద్యార్థులు, వారికి తప్పకుండా వీసా లభిస్తుంది. అలాగే ఏదైనా ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించి కానీ ఇతర పరీక్షల్లో రాసినటువంటి విద్యార్థులకు ఉత్తమమైనటువంటి ర్యాంకులు వచ్చి వారు మంచి ఉత్తీర్ణతతో ఆ యొక్క ర్యాంకును సాధించడం కూడా జరుగుతుంది. అలాగే మీరు ఏదైనా పని తలపెట్టినా దానికి ధనాన్ని కూడా సకాలంలో అందుకొని ఆ పనిని పూర్తి విజయవంతంగా ఈ నెలలో పూర్తి చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే ఆరోగ్య విషయంలో కూడా ఈ రాశి వారికి చాలా మంచిగా ఉండే అవకాశం ఉంది. సుఖవంతమైన జీవితాన్ని కూడా ఆరోగ్య విషయంలో వారు ఈ నెలలో గడిపే అవకాశాలు ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఏదైనా మీరు కోర్టు విషయంలో కానీ లేదా లావాదేవీల విషయంలో కానీ ఇన్ని రోజులుగా సతమతమవుతూ ఉంటే అట్లాంటి విషయాల్లో మీకు అనుకూలమైనటువంటి తీర్పు వస్తుంది. అలాగే లావాదేవీలు కూడా మీకు అనుకున్న విధంగా సాగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. చాలా లాభాలు కూడా గడించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపారస్తులకు ముట్టిందల్లా బంగారం అయ్యేటువంటి నెలగా ఈ నెలను చెప్పుకోవచ్చు. వీరికి వారు ఎందులో పెట్టుబడి పెట్టినా కూడా చాలా లాభాలు గడించి చాలా ఆహ్లాదకరంగా వారి యొక్క వ్యాపారాన్ని పూర్తి చేస్తారు, చాలా లాభాలు కూడా గడిస్తారు. అలాగే భూమి విషయంలో కానీ అలాగే చిరాస్తులు స్థిరాస్తుల విషయంలో కానీ వారు ఒక అడుగు ముందుకు వేయడం జరుగుతుంది ఈ నెలలో.
అలాంటి విషయాల్లో కూడా వీరికి చాలా అనుకూలమైనటువంటి కాలంగా ఈ నెలని చెప్పుకోవచ్చు. వారు కొనుగోలు ద్వారా చాలా లాభాలు కూడా గడించే అవకాశం ఉంది. అలాగే మీరు అమ్మకాలకు సంబంధించినటువంటి విషయాలు ఉన్నాయో అట్లాంటి విషయాల్లో కూడా మీకు చాలా లాభాలు చేకూర్చే అవకాశాలు ఈ యొక్క నెలలో ఉన్నాయి. కాబట్టి ఈ రాశివారు చాలా సంతోషమైనటువంటి జీవితాన్ని గడుపుతారు. అలాగే కుటుంబ సభ్యులతో కూడా తీర్థయాత్రలు, అలాగే పుణ్యక్షేత్రాలు, నదీ స్నానాలు చేయడం జరుగుతుంది. చాలా సుఖవంతమైనటువంటి జీవితాన్ని ఈ నెలలో వీరు ఈ రాశివారు గడుపుతారు. కాబట్టి వీరికి అంతా కూడా శుభం కలుగుతుందని చెప్పుకోవచ్చు. అలాగే సినీ వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో, సినీ వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఈ రాశివారు, వారికి ఈ నెలలో అంతా కూడా చాలా లాభదాయకంగా, కష్టాలన్నీ కూడా దాటిపోయే విధంగా ఈ నెలలో వారికి అచ్చొస్తుంది. చాలా లాభాలు కూడా వస్తాయి. ఏదైనా మీరు అనుకున్నటువంటి నిర్మాణ కార్యక్రమం కానీ ఇతర కార్యక్రమాలు కానీ ఈ నెలలో మొదలుపెట్టే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి. అలాగే రాజకీయ నాయకులకు సంఘంలో చాలా గుర్తింపు లభిస్తుంది, చాలా పరపతి పెరుగుతుంది. వారు చెప్పిందల్లా కూడా అందరూ వినే పరిస్థితి వస్తుంది. ఎవరైనా పదవిని ఆశిస్తున్న వ్యక్తులు ఉన్నారో రాజకీయాల్లో, వారికి ఈ నెలలో తప్పకుండా ఆ పదవి లభించే అవకాశాలు చాలా ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. కాబట్టి వారికి అంతా కూడా శుభయోగంగానే ఉంది. అలాగే వ్యవసాయదారులు కానీ వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేసే వారందరికీ కూడా చాలా లాభదాయకంగా ఈ యొక్క నెల ఉంటుంది. ఈ యొక్క వ్యవసాయదారులు ఎవరైతే పంట వేద్దామనుకుంటారో వారందరూ కూడా సకాలంలో వారికి డబ్బు ధనం అందుతుంది. అలాగే ఆ యొక్క వ్యవసాయానికి సంబంధించినటువంటి పనులు ఏం చేసినా కూడా, ఎలాంటి కార్యక్రమాలు మొదలుపెట్టినా కూడా అందులో చాలా లాభదాయకమైనటువంటి, చాలా సంతోషకరమైనటువంటి ఆ యొక్క లాభాలు కానీ లేదా వార్తలు కానీ వినడం జరుగుతుంది. వ్యవసాయానికి సంబంధించినటువంటి వ్యాపారాలు చేస్తున్నటువంటి వారి వ్యాపారస్తులకు కూడా ఈ యొక్క నెలలో చాలా లాభాలు చేకూర్చి వారందరికీ కూడా చాలా ఆహ్లాదకరమైనటువంటి వాతావరణాన్ని ఈ యొక్క రాశివారు ఈ నెలలో అనుభవించడం జరుగుతుంది. శుభకార్యాలు, పెళ్ళిళ్ళ విషయంలో కూడా ఎవరైతే పెళ్లి సంబంధాలు చూడడం కానీ, అలాగే పెళ్లి నిశ్చయాలకు కానీ ఈ రాశివారు ప్రయత్నాలు చేస్తున్నారో వారికి తప్పకుండా అనుకూలమైనటువంటి సంబంధాలు వస్తాయి.
అనుకూలమైనటువంటి అనుకున్న విధమైనటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ దొరికే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వివాహానికి సంబంధించి ఎవరైతే సంబంధాలు చూస్తూ ఉన్నారో లేదా వివాహ యోగం గురించి చూస్తూ ఉన్నారో వారికి ఈ నెలలో వివాహ యోగం పట్టే అవకాశాలు ఉన్నాయి. మీకు అనుకూలమైనటువంటి అమ్మాయి కానీ అబ్బాయి కానీ దొరుకుతుంది. ఈ నెలలో మీకు వివాహ యోగం ఉంటుంది. అలాగే భార్యాభర్తల మధ్య కూడా సఖ్యత పెరుగుతుంది. వారికి కుటుంబంలో ఎలాంటి తగాదాలు ఉన్నా కూడా ఆ తగాదాలన్నీ కూడా సమసిపోయి ఆ కుటుంబం అంతా కూడా ఒక్కతాటిపైకి నిలబడి చాలా సంతోషకరమైనటువంటి ఉత్సాహమైనటువంటి వాతావరణాన్ని వీరు ఈ నెలలో గడుపుతారు. అలాగే అన్నదమ్ముల మధ్య కూడా సఖ్యత పెరిగి తీర్థయాత్రలు పుణ్యక్షేత్రాలు తిరిగి చాలా సంతోషమైనటువంటి జీవితాన్ని ఈ నెలలో వారు గడిపే అవకాశాలు మెండుగ్గా ఉన్నాయి.